చేస్తారంటే, ఇక్కడ శ్రమ ఎదురైంది అనుకోండి ఇక్కడికి వెళ్తారు, ఇక్కడ పరిచయం ఎక్కువైంది అనుకోండి ఇక్కడికి వెళ్తారు. ఎలా ఉన్నారు తెలుసా? ఏ పని చెప్పకుండా, ఏ శ్రమ లేకుండా జస్ట్ వచ్చి కూర్చుని జస్ట్గా వెళ్ళిపోయే మందిరాలను వెతుకుతున్నారు. బాగా ఆలోచించండి ప్రియులారా. దేవునితో నీకు సహవాసం ఉందనుకోండి, నీ ఫ్రెండ్తో నీకు సహవాసం ఉంటే నీ ఫ్రెండ్ కొరకు కొంచెం పనైనా చేయవా? ఏమండి, అదేనా ఫ్రెండ్షిప్ అంటే? అదేనా సహవాసం అంటే? చెప్పండి అండి. దేవుని నిజమైన స్నేహితుడిగా నువ్వు చేసుకుంటున్నప్పుడు నువ్వేం చేయాలి? లేచి దులుపుకొని పోవాలి, అంతేనా? ఏమండి చెప్పండి, చెప్పాలి చెప్పాలి, అంతేనండి. అసలు దేవుని మందిరానికి వచ్చి ఏం చేస్తున్నాం మనం? ఏం ఏం చేస్తున్నామండి మనం దేవుని మందిరానికి వస్తే? ఏమైనా చేస్తున్నామా చెప్పండి అండి? ఏమన్నా చేస్తున్నామండి? ఏ పని మనం చేయట్లేదు ప్రియులారా. ఆయన సహవాసంలోకి మనం వస్తున్నప్పుడు ఇదే వాక్యం అంటుంది ప్రియులారా, పారిపోని అవసరం లేదు, బాధ అనుభవించుటకు సిగ్గుపడకూడదు. దేవునికి స్తోత్రం. రోమపత్రిక ఐదవ అధ్యాయము, రోమ ఐదు మూడు, అపోస్తుల కార్యం ప్రక్కన ఉంటుంది. ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము రోమపత్రిక మూడవ వచనము.
అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయునని శ్రమల యందును అతిశయపడు.
అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలగజేయునని ఎరిగి శ్రమల యందును అతిశయపడుదాము. దేవుని స్తోత్రం కలుగును గాక. లోకానికి ఎంత వ్యతిరేకంగా ఉందండి ఇది. దేన్ని బట్టి అతిశయిస్తారు చెప్పండి? తమ పిల్లలకు మంచి మార్కులు వస్తే, తమ పిల్లలకు మంచి సీటు వస్తే, ఏమండి, తమ భర్తకు మంచి ఉద్యోగం వస్తే, ఏమండి, మంచి లోన్ వచ్చి మంచి ఇల్లు కట్టుకుంటే, చెప్పండి, ఓ పది ఇరవై లక్షలు పెట్టి మంచి కారు కొనుక్కుంటే, ఏమండి, మీ భర్తకు మంచి పని దొరికితే ఏం చేస్తారు? ఏం చేస్తారు? అతిశయిస్తారు. చెప్పండి, ఏం చేస్తారండి? అదే ఏమి లేకపోతే ఇవాళ పని లేదని ఇంటికి వస్తే మైకి పెట్టి వాడిని బూరు బీగి షారు కాస్తారు. అసలు పో ఇంట్లో నుంచే అంటారు. నువ్వెవరింటికి వచ్చినావు మరి? నువ్వు వచ్చింది ఆయన ఇంటికి, నువ్వేమంటున్నావు మళ్ళా? పో ఇంట్లోంచి అంటావు. దేవుని వాక్యం అంటుంది, శ్రమ కలిగితే శ్రమ ఓర్పు నేర్పించిద్దాట. శ్రమ ఓర్పు నేర్పించిద్దాట. ఓర్చుకోవాలమ్మంటే ఓర్చుకోరు, ఓర్చుకోవాలంటే శ్రమ ఉండాలట. శ్రమ కలిగితేనే శ్రమలో ఓర్పు, శ్రమ ఓర్పు నేర్పించింది. కొంతమందికి తొందర ఉంటది, ప్రతి దాంట్లో తొందర ఉంటది. ఏమండి, ప్రతి దాంట్లో తొందర ఉంటది. ఈ ఆరాటం అసలు దేనికి పనికొచ్చిందో అర్థం కాదు ప్రియులారా. ఆ పనికిరాని ఆరాటం అవసరం లేదు ప్రియులారా. శ్రమలో ఓర్పు ఉండాలి. ఒకటి, ఓర్పు పరీక్ష నేర్పించిద్దట. దేవునికి స్తోత్రం. ఓర్పు పరీక్ష నేర్పించిద్దట. నాకు తెలియక నేను అడుగుతాను, ఏం తెలియదు నువ్వు తల్లి అట్టయితు?
అంతే కదండి. ఇప్పుడు తల్లి కావాలంటే నీకేం తెలియదు తెలుసా? నేను గర్భము ధరిస్తాను, ఒక కొడుకు నా కడుపులో ఉంటాడు, వాడు తొమ్మిది నెలలు ఉంటాడు. ఈ విషయం నీకు తెలియాలి వద్దా అమ్మా? చెప్పండి అమ్మా. ఒక ఆమె ఏం చేసిందంటే అన్నయ్య మాట వినకుండా ప్రేమించి ఒకరిని చేసుకుంది. వాడు ఏం చేసిందంటే గర్భం తీసుకొచ్చిండు. గర్భం తీసుకొస్తే ఆమెకు వచ్చిన అనావృష్టిని బట్టి కడుపులో ఉన్న పిండం చచ్చిపోయింది. ఒక ముప్పై కిలోమీటర్ల నుంచి మళ్ళా హాస్పిటల్కి వచ్చి ఇక పిండాన్ని తీసివేయండి అని చెప్పేసి అంటే ఓ భయంకరమైన నొప్పి కడుపులో. వెళ్ళి చూస్తే ఆ వార్డులో అటు చివరకు ఒక్కళ్ళు ఇద్దరు ఉన్నారంతే. ఒక నాలుగైదు బెడ్ల దాకా ఖాళీగానే ఉన్నాయి, ఎవరు లేరండి. రెండు బెడ్ల నిండా పొరలాడుతూ ఉంది ఆమె. త్రా కడుపు ఉంది, నొప్పి, కనాలి, ఈ బాధ నుంచి బయటికి రావాలి, పిండం చచ్చిపోయింది, వేదన. పిలిచారు, పోయి ప్రార్థన చేసింది. ఎమ్మటే గనిద్దా ఏంటంటే పాస్టర్ గారు వచ్చి ఇంజక్షన్ వేసిపోయారు, కొద్దిసేపు అయితే నొప్పులు తగ్గుతాయి అటండి అని. ఎంత బాధ అండి చెప్పండి, ఎంత బాధ అండి. నీకేం తెలిసి ఉండాలి? నీవు తల్లివైతూ తర్వాత గర్భం ధరిస్తూ ఆ తర్వాత పిల్ల పిల్లగాడు నీ కడుపులో ఉంటాడు. ఆ పిల్ల పిల్లగాడిని నువ్వు తొమ్మిది నెలలు మోయాలి. మధ్యలో నాకు బాధ కలిగిందంటే ఏమని చెప్పండి? మధ్యలో బాధ కలిగిందండి డాక్టర్ గారు తీసుకు రెండు రోజులు పక్కన పెట్టండి, మళ్ళీ తర్వాత లోపల వేసుకుంటాను, సరిపోద్దండి? ఏమండి చెప్పండి అండి, చెప్పండి. ఏమండి సరిపోయిద్దండి అమ్మా? సరిపోయిద్దా? కుర్చీలో దర్జాగా అనుకున్నారు, సరిపోయిద్దండి? అది నీకు తెలిసి ఉండాలి. దేవునికి స్తోత్రం. అది నీకు తెలిసి ఉండాలి, అది నీకు తెలిసి ఉండాలి ప్రియులారా. ఏం తెలిసి ఉండాలంటే ఓర్పు పరీక్ష నేర్పించిద్దని, పరీక్ష నిరీక్ష నేర్పించిద్ది. దేవునికి స్తోత్రం. పరీక్ష నిరీక్షను కలుగజేయనని ఎరిగే ఎరిగే శ్రమల యందును అతిశయపడుదుము. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను సిగ్గుపడను, నేను సిగ్గుపడను. బాధ సహనాన్ని కలిగిస్తుంది. ఏం కలిగించిద్దటండి? సహనాన్ని కలిగించింది. హెబ్రీ రాసిన పత్రిక పదవ అధ్యాయము పదవ అధ్యాయం హెబ్రీ పత్రిక పదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము ముప్పై ఐదవ వచనం హెబ్రీ పత్రిక పదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం చదవండి.
కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా
గొప్ప బహుమానము కలుగును.
గొప్ప బహుమానము కలుగును.
దేవుని చిత్తమును నెరవేర్చి
మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది.
వాగ్దానము మీకు ఓర్మి
చదవండి.
ఇక కాలము బహు కొంచెముగా ఉన్నది.
ఇక కాలము బహు కొంచెముగా ఉన్నది, వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక వచ్చును.
వచ్చుచున్నవాడు ఆలస్యం నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసము మూలముగా జీవించును గాని అతడు వెనుక తీసిన ఎడల అతని యందు నా ఆత్మకు సంతోషం
నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసమూలముగా జీవించును గాని అతడు వెనుక తీసిన ఎడల అతని యందు నా ఆత్మకు సంతోషము ఉండదు.
అయితే
చాలండి. ముప్పై ఐదో వచనములో కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టబాకండి, మీ ధైర్యమును విడిచిపెట్టబాకండి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగుతుంది. మీరు ఎంత ధైర్యంగా నిలబడితే అంత బహుమానం ఉందట మీకోసం ప్రియులారా. మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది. దేవునికి స్తోత్రం. మీ ధైర్యాన్ని వదిలిపెట్టకండి, మీకు బహుమతి ఉన్నది. జాగ్రత్త వినండి ప్రియులారా. మీకు వాగ్దానము చేసినది మీకు లభించాలంటే ఓర్పు అవసరమై ఉన్నది ప్రియులారా. మనకు బహుమానం ఉన్నది, మనకు ఒక నీతి కిరీటం ఉంది. పరలోకానికి వెళ్ళేటప్పుడు దేవుని దూతలు మనకు ఒక కిరీటం పట్టుకుని వస్తూ ఉంటారట ప్రియులారా. మనకు వాగ్దానం, మీకు వాగ్దానం చేసినది మీకు లభించాలంటే ఓర్పు అవసరమై ఉంది. వెనక్కి తీస్తే, వెనుక తిరిగి వెళ్ళిపోతే నాకు సంతోషం లేదు అని మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. మనము నాశనానికి, మనం మరణానికి వెనుక తీసిన వారం కాము గాని ఆత్మరక్షణ కొరకే నమ్మేవారము. ఆత్మరక్షణ కొరకే ప్రభును నమ్మిన బిడ్డలు మనం ప్రియులారా. రెండు. మూడవది, నిజమైన విశ్వాసులు దేవుడు వాగ్దానము చేసిన అంతిమ రక్షణ వరకు నమ్మకంగా కొనసాగాలి. దేవునికి స్తోత్రం. మనం చనిపోయిన తర్వాత అంతిమ యాత్ర చేస్తారు తెలుసా మీకు? అంతిమ యాత్ర అంటే ఏంటండి? చివర అన్నమాట. చివరి యాత్ర అంటే చివరిగా కొందరు ఊరేగింపు చేసి తీసుకెళ్తారు ప్రియులారా, కదండి. ఆ చివరి దశ వరకు కూడా నిజమైన విశ్వాసులు దేవుడు వాగ్దానము చేసిన అంతిమ రక్షణ వరకు కూడా నమ్మకంగా కొనసాగుతారు. దేవునికి స్తోత్రం. ఎస్, ఒకటి ఒకటి మెయిన్ పాయింట్ గుర్తుపెట్టుకోండి ప్రియులారా. బాధలు బాధలు నిజానికి విశ్వాసుల ఆశాభావాన్ని పెంచుతాయి. బాధలు నిజమైన ఆశాభావాన్ని పెంచుతాయి. బాధ ఆశను పెంచుతాయి. ఆశ లేకపోతే మందిరానికి రాము, ఆశ లేకపోతే దేవుని దగ్గరకు రాము, ఆశ లేకపోతే దేవుని మీదనే మనకి ఏ ఆలోచన ఉండదు. ఆశ ఉండాలి. దేవునికి స్తోత్రం. బాధలు నిజానికి విశ్వాసుల ఆశాభావాన్ని పెంచుతాయి. ఒకటి. రెండవది, బాధలను క్రమంగా ఆశాభావంలోకి మార్చుకునే ఆధ్యాత్మికమైన విధానాన్ని మెల్లగా నేర్చుకోవాలి, మెల్లగా నేర్చుకోవాలి ఆధ్యాత్మికమైన విధానాన్ని.
బాధ లేనోడు వస్తాడండి మందిరానికి? ఏమండి చెప్పండి అండి, వస్తాడండి? ఏ బాధ లేదు, ఏ చింత లేదు అంటే వస్తాడండి? బాధ లేదు కాబట్టి చల్లగా ఫ్యాన్ వేసుకుని పడుకున్నాం. అదే బాధ ఉంటే చెప్పండి, మందిరానికి వచ్చి ఎక్కడ వస్తుందండి, ఏడ వస్తుందండి, ఏడ బాగా వస్తుందండి, ప్రార్థన చేయించుకుని పోదామండి, వాక్యం వినిపోదామండి అని చెప్పేసి ఆశ కలిగి వస్తా ఉంటారు ప్రియులారా, వస్తా ఉంటారు ప్రియులారా, వస్తా ఉంటారు. రెండు. మూడవది మూడవది బాధలు సహనాన్ని పెంచుతాయి. దేవునికి స్తోత్రం. బాధలు కూడా కొన్ని పెట్టు ప్రభు అని ప్రార్థన చేయాలి. బాధలు కూడా కొన్ని పెట్టండి అని ప్రార్థన చేయాలి. ఎందుకు తెలుసా? బాధలు సహనాన్ని పెంచుతాయి. ఇది మూడు. నాలుగవది, ఒకటి బాధలు కష్టాలు సహించగలిగేలా దేవుడు సహాయం చేస్తాడు. అర్థమైందండి? శోధన ఎందుకు వచ్చిందో తెలుసా? మనం సహించగలిగినంత కంటే ఎక్కువ శోధన రాదు, సహించే అంత శోధనే వచ్చింది. ఒక్క పూటే శోధన కానీ ఆరు నెలలు అంత భయపడతాం మనం. ఒక గంట శోధనే కానీ సంవత్సరం అంత ఫీల్ అవుతాం మనం ప్రియులారా. బాధలు కష్టాలు సహించగలిగేలా దేవుడు సహాయం చేస్తాడని వాటి నుంచి అపనమ్మకముతో వెనుకు తగ్గెప్పుడు వెళ్ళిపోవద్దు. కొంచెం శ్రమ వస్తే కొంతమంది ప్రార్థన చేయకుండా పండుకుంటారు. కొంచెం బాధ కలిగితే చాలు ఎమ్మట ఎట్ట చెప్తారు తెలుసా? మా మేనమామ కొడుకు పెళ్ళి అండి అని చెప్తారు. అంతేగా, పెళ్ళి ఎక్కువైంది పోతారు అంతే. ఉంటుంది పెళ్ళి లేదు, భోజనం లేదు ప్రియులారా. ఏమండి, వెనుక్కు తగ్గకుండా వాటిని ఎదుర్కోగలమని విశ్వాసంగా మనం నేర్చుకోవాలి. దేవునికి స్తోత్రం. శ్రమ కలిగినప్పుడు ఏం చేయాలండి? ప్రార్థన చేయాలి. సంతోషం కలిగినప్పుడు పాటలు పాడాలి. శ్రమ కలిగినప్పుడు ఏం చేయాలంటే చర్చి మానేయాలి. తమ్ముడా, అప్పుడు ఇద్దరు కలిసి మేము ప్రార్థన చేసుకుంటాం, మీరు ఆడపోయి బిర్యానీ తినండి. ఒక్కొక్కరిని కొట్టేవాళ్ళు లేక అట్ట తయారయ్యారు. కొంతమంది ఎటు బోర్లు కానీ కాళ్ళు చాపి ఇంట్లో ఆగి పడుకుంటారు. ఏమమ్మా అంటే అమ్మో ఏం పిలుస్తున్నాగా, ఏడు తలుపులు వేసుకుని ఎనిమిదో తలుపు లోపల పండుతారు వీళ్ళు. ఏమన్నా బయటకు వస్తారా, కనబడతారా, గాలి ఏమైనా తోలిద్దా, బయట గాలి ఏమైనా వచ్చిద్దా వీళ్ళకి? అంత లోపలికి అంత బిజీ అయిపోతారు. కొంతమందికి వచ్చి వచ్చి ఆదివారమే వచ్చి పడిద్ది వాళ్ళకి, ఏ వారం రాదు. మరి కొంతమంది అంటారు, పాస్టర్ గారు ఇలా ఆదివారమా, ఆదివారమే అమ్మా అంటే వస్తలే నేను రాకి అడిగిపోతా. ఒట్టి అబద్ధం, ఒట్టి అబద్ధం. ఏడుంటారో వాళ్ళకే తెలుసు అసలు. ఇంత అబద్ధం ఆరోళ్ళు కూడా చర్చికి వస్తున్నారు. ఏమండి, ఏడుంటారో వాళ్ళకి కూడా తెలియదు ప్రియులారా. అపనమ్మకంతో వెనుకు తగ్గకుండా వాటిని ఎదుర్కోగలమని విశ్వాసంగా మనము నేర్చుకోవాలి. దేవునికి స్తోత్రం. మొదటి మాట చదవండి, ప్రార్థన చేసుకుందాం. మొదటి మాట, ఏడవ మాట, ఏడవ మాట రెఫరెన్స్ చెప్పమ్మా. లూకా సువార్త ఇరవై మూడు
నలభై నాలుగు.
నలభై నలభై ఆరు.
నలభై ఆరు. అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి,
అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అనేను.
తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను
ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను.
ప్రాణము విడిచి.
నలభై ఏడు.
శతాధిపతి జరిగినది ఈ మనుషుడు నిజముగా నీతిమంతుడై ఉండెనని
శతాధిపతి జరిగినది చూచి ఈ మనుషుడు నిజముగా నీతిమంతుడై ఉండెనని చెప్పి దేవుని మహిమపరిచెను.
దేవుని మహిమపరిచెను.
ఏమైంది తెలుసండి? యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడైతే కళ్ళు మూసిండో ఆ దేశమంతటా చీకటి, సూర్యుడు అదృశ్యుడైపోయిండట. యేసు ప్రభువారు మరణాన్ని చూడలేక సూర్యుడే కళ్ళు మూసుకున్నాట. ఏమండి, ఆయన దేవుడు కానిదే చీకటి అయిందండి. ఆయన దేవుడు కానిదే బండలు బ్రద్దలైనయా? ఏమండి, దేవాలయంలో తెర నడిమికి చినిగిందా? పరిశుద్ధులు దేహాలు చచ్చిపోయారు, తిరిగి లేచారా? సూర్యుడు కనుమరుగయిందా? చీకటి కమ్మిందా? అక్కడ ఉన్న వాళ్ళు రొమ్ము కొట్టుకున్నారట. శతాధిపతి దాసుడు ఈయన నిజముగా దేవుని కుమారుడే అని సాక్ష్యం ఇచ్చిండట. ఇన్ని ఆధారాలు ఉన్నాగా ఆయన దేవుడు కాదని చెప్పటానికి నీకు నోరెట్టొచ్చింది? నువ్వు ఎట్ట చెబుతున్నావు అసలు ఆయన దేవుడు కాదని? ఏమండి, ఎన్ని ఆధారాలు కావాలండి? ఆయనే నిజమైన, ఎప్పండి నోరెప్పండి మమ్మగా, ఆయనే నిజమైన, ఆయనే నిజమైన దేవుడు. ఎన్ని ఆధారాలు! ఆయన చనిపోయినప్పుడు బండలు బ్రద్దలైపోయినాయి, సమాధులు తెరవబడినాయి, చచ్చిపోయిన వాళ్ళు తిరిగి లేచారు. దేవాలయంలో తెర నడిమికి చినిగింది. దేవాలయంలో ఉన్న తెర అట అటు ఆరు ఏనుగులు ఇటు ఆరు ఏనుగులు, పన్నెండు ఏనుగులు బట్టి లాగినా గాని దేవాలయంలో తెర నడిమికి చినగదాట. పన్నెండు ఏనుగులు బట్టి లాగినా దేవాలయంలో తెర చినగదాట. యేసు ప్రభు మరణం ఎక్కడో ఊరు బయట యెరూషలేములో గొల్గొతా కొండ మీద చనిపోతే యెరూషలేము లోపల దేవాలయంలో తెరే నడిమికి చినిగిపోయిందట. ఇది సరిపోదు ఆధారం అమ్మా? ఇది సరిపోదు ఆధారం దేనికి? ఆయన నిజమైన దేవుడు అంటానికి. ఆయనే, ఆయనే అంటే ఆయన ఒక్కడే అని అర్థం. ఆయన ఒక్కడే అని అర్థం. నీవు తప్ప నాకీ లోకంలో ఎవరున్నారయ్యా, నీవు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా నన్ను విడిచిపోకయ్యా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా నన్ను విడిచిపోకయ్యా, నీవు తప్ప నాకీ లోకంలో ఎవరున్నారయ్యా, నీవు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆయన ఒక్కడే, ఆయన ఒక్కడే, ఆయన ఒక్కడే, ఆయన ఒక్కడే. కనుక ప్రియులారా, కనుక ప్రియులారా, ఆయన సిలువలో ప్రాణం పెట్టేటప్పుడు తండ్రికి తన చేతిని అప్పగించాడు. ఈ లోకంలో జ్ఞాపకార్థం దినం రోజున ఏడేట్ల కోసి ఘనంగా అన్నం పెట్టడం గొప్పతనం కాదు. ఎమ్మెల్యే వారు వచ్చి మన పార్టీ వారు చూడటం గొప్పతనం కాదు. మన ఆత్మ ఆయన చేతిలో ఉందా లేదనేదే గొప్పతనం. మనం చనిపోయేటప్పుడు దావీదు కూడా చెప్పిండు, చాలామంది చెప్పారు. దావీదు అన్నాడు, ఎక్కడో కారు చీకట్లో ఆరిపోనివ్వాకయ్యా, నా దీపాన్ని వెలుగుచుండని అయ్యా అని చెప్పాడు. దావీదా నాయనా, నీ దీపం ఎప్పుడు వెలుగుతూనే ఉంటది అని చెప్పాడు. ఈరోజు ఎంతమంది దీపాలు తినటానికి సమృద్ధిగా అన్నం ఉన్నాయి, కావలసినంత డబ్బు ఉంది, పడుకుంటే హాయిగా నిద్రపట్టిద్ది. కానీ చాలా దీపాలు ఆరిపోయినట్టుగా ఉన్నాయి. వాళ్ళ పిల్లల పరిస్థితి చూడండి, వాళ్ళ భర్త పరిస్థితి చూడండి. కొన్ని కొన్ని సమయంలో విరక్తి కలిగి ఇంటి నుంచి ఇల్లును విడిచిపెట్టి వెళ్ళిపోయిన వారు. దయచేసి చూడండి, దీపాలు ఆరిపోయిన కుటుంబాలు ఎన్నో ఉన్నవి. కుటుంబాలన్నీ వెలిగించబడాలంటే నా నజరేయుడైన యేసుక్రీస్తు వద్దకే నువ్వు ఒక్కడు రావాలి. నీ కుటుంబం వెలిగించబడుతుంది, నీ జీవితం వెలిగించబడుతుంది, ఆరిపోదు. నీ ఆత్మ పాతాళములకు పోదు, నీ శరీరము కుళ్ళిపోదు, నీ ఎముకలు విరవబడవు. క్షయమైన జీవితము, మర్త్యమైన దేహానికి యేసుక్రీస్తు ప్రభువారు మరలా భూమి మీదకి వచ్చినప్పుడు అట మహిమ శరీరం ఇచ్చి, నీకు మహిమ శరీరం ఇచ్చి నీ ఆత్మను పైకి లేపి తనతో పాటు పరలోకం తీసుకెళ్తాడట. మహిమ శరీరం వచ్చిద్దట, నీ శరీరానికి మహిమ శరీరం వచ్చిద్దట, ఆయన ఆత్మ దిగి వచ్చిద్దట భూమి మీదకి. దేవునికి స్తోత్రం. నీ ఆత్మ ఆయన ఆత్మకు మిళితమై ఏకమై పరలోకానికి వెళ్ళిపోతారట ప్రియులారా. అందుకని నీ ఆత్మ అటు ఇటు వీపకు, విసుగు చెందబాకు, వెనుక తిరిగి వెళ్ళిపోబాకు, బాధలు కష్టాలు వచ్చినా ప్రభుని విడిచిపెట్టి వెళ్ళిపోబాకు. ఆయన చేతులు పెట్టి నీ ఆత్మను సురక్షితంగా కాపాడి నిన్ను రక్షిస్తాడు ఆయన. నీవు నీ ఆత్మను ఆయన చేతిలో పెడితే నువ్వు చచ్చిపోయిన తర్వాత నువ్వు కుళ్ళిపోతావే, నువ్వు సమాధిలోని నీ శరీరం కుళ్ళిపోతే అప్పుడు ఆయన నీ ఆత్మను పట్టుకుని వస్తాడు భూమి మీదకి. కుళ్ళిపోయిన నీ దేహములోనికి ఆయన నీ ఆత్మను పంపించి నిన్ను పేరు పెట్టి నిన్ను పిలుస్తాడు. అది మంగళ కొంటే కావచ్చు, ఇంకా చెప్పండి అంటే ఇంకేదైనా కొంటే కావచ్చు, ఏదైనా చెరువే కావచ్చు, ఏదైనా దొడ్డే కావచ్చు. అది అసలు నీ సమాధి లేకుండా పోవచ్చు అవసరమైతే. నిన్ను ఎక్కడ పాతి పెట్టాడో ఏడు స్టేర్ల బిల్డింగ్ అయినా ఇరవై ఐదు స్టేర్ల బిల్డింగ్ అయినా సరే దాన్ని పక్కకు జరిపి నిన్ను పిలుస్తాడంతే. దేవునికి స్తోత్రం కలుగును గాక. అసలు ఆయన వచ్చేటప్పుడు ఏమి ఉండవు, ఏడు స్టేర్లు ఉండవు, ఆరు స్టేర్లు ఉండవు, ఏముండవు, నువ్వు ఒక్కడవే ఉంటావు ఆడ అంతే. నిన్ను పేరు పెట్టి పిలుస్తాడంతే ఆయన. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడి మాట దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, కృప కలిగిన వాడ, నీ ఘనమైన నామం కొరకు వందనాలు, స్తోత్రాలు. ఈరోజు మీరు చనిపోయిన రోజు, మిమ్మల్ని సిలువ వేసిన రోజు, గుడ్ ఫ్రైడే రోజు లోకమంతటా జరుపుకుంటున్నాడు. యేసయ్యా, ఈ బిడ్డలందరినీ దీవించండి స్వామి, ఈ బిడ్డలందరినీ కాచి కాపాడండి అయ్యా. నీకు వందనాలయ్యా. అయ్యా, నీ బిడ్డలు రొట్టె ద్రాక్షరసం కొరకు సిద్ధపడుతున్నారయ్యా, సిద్ధపడుతున్నారయ్యా, సిద్ధపడుతున్నారయ్యా. యెహోవా షమ్మా, యెహోవా ఈరే, యెహోవా రఫా, ఎబెనెజరే, నీకు స్తోత్రములయ్యా. నైనా నీకు వందనాలు. మాకు తోడుగా ఉండి మమ్మల్ని బలపరిచి నడిపించి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన పూర్వకంగా ఉందాము, ప్రార్థన పూర్వకంగా ఉందాము.